జై శ్రీరామ్ అండి. ఈ యొక్క ఛానల్లో ప్రతి ఒక్కరు కూడా ఇంపార్టెంట్ అయినటువంటి విషయాలు మాత్రమే నేను ఈ యొక్క ఛానల్లో చెప్తాను. దయచేసి అందరూ కూడా శ్రద్ధగా ఆలకించి ఆ యొక్క సందేహాలు కూడా తీర్చుకుంటారని ఆశిస్తున్నాను. ఎందుకనగా అంటే ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు చేసినటువంటి తప్పు కొంతమంది, అందరిని అంటనే కొంతమంది దిష్టికాయలు రోడ్ల మీద పడేస్తూ ఉన్నారండి. అది చాలా పొరపాటు. ఎందువల్ల అంటే అమావాస్య వచ్చిందంటే చాలు అందరూ కూడా భయం పడుతున్నాం. ఎందుకు భయం పడుతున్నాం? రోడ్ల మీదకి వెళ్ళడానికి అమావాస్య రోజు రాత్రి ఆ దిష్టికాయలు ఇంటికి కట్టినటువంటివి ఎన్నాళ్ళు బట్టో కట్టుకొని ఉంటాం, ఓ నెల రోజులో ఎన్నాలో. అటువంటిది ఆ అమావాస్య నాడు రాత్రి ఆ దిష్టికాయలు రోడ్డు మీద వేసి ఇంకోటి కొత్తగా కట్టుకుంటాం. కానీ కట్టుకోవడం తప్పులేదు, కానీ ఆ దిష్టికాయ అనేది ఎక్కడ పెడితే అక్కడ రోడ్ల మీద పడేస్తే ఆ పాపం కూడా వాళ్ళకే, వాళ్ళే మరుతూ ఉంటారు తెలియకుండా. అలాగా రోడ్ల మీద చాలామంది వెళ్ళలేక బాధపడుతున్నారు. సిటీల్లో కొంచెం తగ్గినా సరే విలేజ్ల్లో, పల్లెటూరులో చక్కగా ఇటువంటివన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలు అందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. ఆ దిష్టికాయలు విప్పినటువంటి దిష్టికాయలు ఏ చెరువులోనో ఎవరూ తొక్కని చోట వేయండి. ఎవరైనా తొక్కితే ఆ దిష్టి గుణం వారికి అంటుకుపోవాలి అనే ఒక మా నుంచి వారికి వెళ్ళిపోవాలి అనే స్వార్థం కూడా కొంతమందిలో ఉంది. కాబట్టి అలాగ అటువంటి తప్పుడు పనులు చేయకండి. ఆ పాపం మన ఖాతాలోకి భగవంతుడు వేస్తాడు. కాబట్టి దిష్టికాయలు దయచేసి రోడ్ల మీద ఎక్కడా పడికండి. దీనికోసం వీడియో చేద్దామని ఇప్పుడు చేస్తున్నాను. కాబట్టి అమావాస్య వచ్చిందంటే చక్కగా ఆ ఈశ్వరుని ప్రార్థించండి, అభిషేకం చేసుకోండి. అంతేకాని దిష్టిగాయలు కూడా కట్టుకోండి, మంచిదే, కాదనలేదు. నరఘోష పోవడానికి యంత్రాలు కట్టుకోండి, తాబేజులు కట్టుకోండి. ఆంజనేయ స్వామి దగ్గర పూజించినటువంటి తాబేజులు లేదా అమ్మవారి దగ్గర పూజించినటువంటి తాబేజులు ఇటువంటివన్నీ కట్టుకోండి, తప్పు లేదు. కాకపోతే ఇంటికి కట్టినటువంటి బూడిద గుమ్మడికాయ కానీ, కొబ్బరి బొండాలు కానీ, నిమ్మకాయలు కానీ, పటికి కానీ ఆ ఎర్రగొడ్డలో కలిపి రోడ్ల మీద పడవేస్తున్నారు. అటువంటి పనులు దయచేసి ఎవరు చేయకండి. నేను విన్నవించేది అందరికీ ఒకటే, ఆ పాపం మనం చేస్తే అది మనకే ఎఫెక్ట్ వస్తుంది. దయచేసి ఆలోచించండి. అంతేకాని ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పెడితే అక్కడ రోడ్ల మీద రాత్రే కదా, ఎవరు అడగరు కదా, ఎవరు చేశారో ఎవరు పడేశారో అని ఆ రకంగా మాత్రం ఉండకండి దయచేసి. అందరికీ నేను విన్నవించుకునేది ఇదొకటే. నా యొక్క ఛానల్ ద్వారా మంచి మంచి విషయాలు ఇటువంటివన్నీ కూడా చెప్తూ ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నా యొక్క ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ప్రతి ఒక్కరికి అందినట్టుగా అందించండి. అందరికీ కూడా ధన్యవాదాలు. జై శ్రీరామ్.